హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు 9 న్యూస్.
టీడీపీ నాయకుడు వెలగపూడి రామకృష్ణ ఆధ్వర్యంలో టిడిపిలో చేరిన వైసిపి నేత సినీ నిర్మాత ఉపకార్ చారిటబుల్ ట్రస్ట్ అధినేత కంచర్ల అచ్యుతరావు. ఆయన వెంటే టీడీపీ బాట పట్టిన మాజీ డిప్యూటీ మేయర్ దాడి సత్యనారాయణ మరియు 4000 మంది టీడీపీలో చేరారు. అనంతరం టీడీపీ నాయకుడు వెలగపూడి రామకృష్ణ మరియు కంచర్ల అచ్యుతరావు మీడియాతో మాట్లాడారు.
ఈ ప్రాంతంలో ఉంటూ ఈ ప్రాంతంలో ప్రజలతో మమేకమై ఎన్నో సేవా కార్యక్రమాలు, గుళ్ళు కట్టించడం కానివ్వండి, కళ్యాణ మండపాలు కట్టించడం కానివ్వండి, కమ్యూనిటీ హాల్ కానివ్వండి, అన్న సందర్భాలు కానివ్వండి, ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో ప్రజా కార్యక్రమాలు చేస్తూ ఏ పార్టీకి సంబంధం లేకుండా, ఏ రాజకీయ దీనికి సంబంధం లేకుండా ఉంటూ ప్రజాసేవ, తను సంపాదించిన దాంట్లో సగభాగాన్ని ప్రజల కోసం ఖర్చు పెడుతూ 20 సంవత్సరాలు ప్రజల మధ్యలో ఉన్నటువంటి మన వ్యక్తి కంచర్ల అచ్యుతరావు గారు. మలాంటి కంచర్ల అచ్యుతరావు గారు మరి గతంలో 3 పర్యాలు ఇక్కడ ఎమ్మెల్యే అయినటువంటి మా అన్న వెలగపూడి రామకృష్ణ బాబు గారికి,
తిరోహతి. ఓం శాంతి శాంతి శాంతి.
తన మద్దతు ఇస్తూ.
అవ్యా ఉన్న.
వాళ్ళకి వచ్చండి, వాళ్ళు బ్లాక్ అవ్వద్దు. ఎవరైతే అందరు ఇవాళ అచ్యుతరావు గారితో తెలుగుదేశం పార్టీలో మళ్ళీ చేరుతున్నారో మీ అందరికీ welcome to TDP. చాలా సంతోషంగా ఉంది. ఇవాళ అచ్యుతరావు గారు ఎప్పుడూ వెలగపూడి గారికి సపోర్ట్గా ఉంటూ ఈ ఒక్కసారి మరి కొన్ని ఇష్యూస్లో బాధపడి వైసీపీకి వెళ్ళడం జరిగింది. అయితే చాలా త్వరగా రియలైజ్ అయ్యారు, అది ఓడిపోయే పార్టీ, అక్కడికి వెళ్ళినా సరే అక్కడ ఏమీ గౌరవం ఉండదు, తెలుగుదేశం పార్టీ రైట్ ప్లేస్ అని ఆయన భావించి అది వెళ్ళినట్టే కాదు, నెల రోజులంటే అసలు వెళ్ళినట్టే కాదు, కొంత బాధపడినట్టు అంతే. ఆ బాధ అనేది ఇవాళ తగ్గింది. సో ఇవాళ కంచర్ల అచ్యుతరావు గారిని మళ్ళీ టీడీపీలోకి తిరిగి ఆహ్వానించడం జరిగింది. ఆయనతో పాటు సత్యనారాయణ గారు మాజీ డిప్యూటీ మేయర్గా చేశారు, అండ్ పారిపల్లి రామారావు గారు ఎక్కడున్నారు, ఏరి పారిపల్లి రామారావు గారు, ఇంకా ఇతర సంఘాల నుంచి అందరూ, అంటే మరి అచ్యుతరావు గారు అన్నారు ఇంచుమించు 3000 మంది మళ్ళీ తిరిగి ఇప్పుడు టీడీపీలో వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి వస్తున్నారని. మరి నిజంగా 3000 మంది వైఎస్ఆర్సీపీ నుంచి వస్తున్నారంటే మరి జనాల్లో పల్స్ ఎట్లా ఉందో అందరూ ఒకసారి గమనించగలరు. ఇవాళ రాష్ట్రాన్ని అంధకారంలో తీసుకెళ్ళిపోయారు. అక్కడ ఉన్న వాళ్ళు కూడా నాయకులు ఏంటంటే వాళ్ళ రాజకీయ భవిష్యత్తు కాపాడుకోవడానికి కొంతవరకు పనిచేస్తున్నారు, కానీ కొందరు ఆల్రెడీ ప్రెడిక్ట్ చేస్తున్నారు అది ఎలక్షన్స్ వరకే. అక్కడ గౌరవం లేదు, అక్కడ వాళ్ళు పని చేయలేకపోతున్నారు, జనాలకి హెల్ప్ చేయలేకపోతున్నారు. జూన్ 4 తర్వాత ఎంత తొందరగా వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్న నాయకులు కార్యకర్తలు చెదిరిపోతారో మనందరం చూడబోతున్నాము. ఇవాళ ఇక్కడ వెలగపూడి రామకృష్ణబాబు గారు 3 టర్మ్లు నిత్యం ప్రజల్లో ఉండి గవర్నమెంట్ ఉన్నా లేకపోయినా, ఎందుకంటే ఈ 3 టర్మ్లో ఒకటే టర్మ్ గవర్నమెంట్ ఉంది. 9 నుంచి 14 తెలుగుదేశం ప్రభుత్వం లేదు, 19 నుంచి 24 ప్రభుత్వం లేదు. అయినా సరే ప్రజలందరూ ఆయనకు ఓటేస్తున్నారు అంటే జనాల్లో ఆయనకున్న నమ్మకం మనందరం ఆదర్శవంతంగా తీసుకోవాలంటే నేను కూడా, ఎందుకంటే మొదటిసారి పోటీ చేసి ఓడిపోయాను కాబట్టి ఒకసారి గెలిస్తే పూర్తిగా వెలగపూడి గారి స్టైల్లో నేను వెళ్ళకపోవచ్చు, కానీ కొంతవరకు, ఎందుకంటే ఆయన ఒక ఎమ్మెల్యేగా ఆయన అసలు నిత్యం ప్రజల్లో ఉంటారు. నేను పార్లమెంట్లో ఎక్కడికి వెళ్ళినా సరే చెప్తా ఉంటాను, ఇది కులం మీద మతం మీద రాజకీయం చేస్తే ఓట్లు పడవు. మనం సరిగ్గా జనాల్లో ఉంటే, ఇక్కడ వెలగపూడి రామకృష్ణబాబు గారు పోటీ చేస్తున్నారు, ఎంతమంది ఉంటారండి కమ్మాజు ఈస్ట్లో? 2% 3% అంత కూడా ఉండరేమో. మరి ఎట్లా గెలుస్తున్నారు ఆయన? రాష్ట్ర వ్యాప్తంగా 150 ఎమ్మెల్యేలు వైసీపీ గెలిచినా ఇక్కడ 26-27 వేలు మెజారిటీలో 19 గెలిచారంటే ఇవాళ మీ అందరి మీద బాధ్యత ఏంటంటే మినిమం 50,000 మెజారిటీతో మీ అందరు వెలగపూడి గారిని గెలిపించవలసిందిగా మీ అందరినీ కోరుతున్నాను. ఇవాళ ప్రచారం భాగంగా ఎక్కడికి వెళ్ళినా సరే ప్రభుత్వ వ్యతిరేకత చాలా స్పష్టంగా కనపడుతుంది. ఇప్పుడే వస్తుంటే ఒక మహిళ కూడా చెప్పింది, మా వాటర్ పైప్ లైన్ కూడా ఇరిగిపోయింది, మాకు వాటర్ కూడా రావట్లేదని. ఈ వేడిలో కరెంటు వాటర్ లేకపోతే బతకలేమమ్మా మనము. తప్పకుండా దాని మీద ప్రభుత్వం స్పందించిపోయినా వెలగపూడి గారు ఒత్తిడి పెట్టి ఆ నీరు సమస్య ఏంటంటే తప్పకుండా పరిష్కరిస్తారు. అచ్యుతరావు గారి మీద కూడా ఇప్పుడు తిరిగి వచ్చారు కాబట్టి మరింత ఉత్సాహంతో మీరు మీ టీం పనిచేసి ఏదైతే మీ వార్డుల్లో మీ ఉపకార ఫౌండేషన్ కూడా కార్యక్రమాలు చేస్తున్నారో మీ గుడ్ will మీరు వాడుకుని ఇంకా మరింత మెజారిటీ వెలగపూడి గారికి తీసుకుని రావాల్సిందిగా కోరుతున్నాను. ఇంకా నేను కూడా పోటీ చేస్తానుగా, నా కోసం కూడా కొంచెం అడుక్కోవాలి. మరి మీ అందరూ ఏంటంటే నన్ను మర్చిపోమాకండి. ఇక్కడ వైజాగ్ ఎంపీకి పోటీ చేస్తున్నాను. ఇక్కడ లాస్ట్ టైము జనసేన బీజేపీ టీడీపీ విడిగా పోటీ చేస్తే జనసేనకు 2,80,000, బీజేపీకి 34,000 ఓటు వచ్చినా 4,000 ఓట్ల మెజారిటీతోనే నేను ఓడిపోయాను. సో ఈసారి తప్పకుండా అంతా బాగుంది, కానీ మీ అందరూ ఓట్లో అది చూపించాలని కోరుతున్నాను. మా ఇద్దరికి, వెలగపూడి గారికి నాకు సైకిల్ గుర్తుకు ఓటేసి మంచి మెజారిటీతో గెలిపించవలసిందిగా మీ అందరినీ కోరుకుంటూ మీ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
చేస్తున్నారు, కొండవాళ్ళు వేసుకుని దిగాలి. అలాగే పర్వీన్ టీచర్ గారు వెలగపూడి గారి ఆధ్వర్యంలో కంచర్ల అచ్యుతరావు తరపున అమ్మ వేసుకున్న వాళ్ళు దిగాలి.
సోదరుడు, నాకు మంచి మిత్రులు కంచర్ల అచ్యుతరావు గారు తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయినందుకు నాకు ఏనుగంత బలం వచ్చిన మాట వాస్తవం. అదే రకంగా మాజీ డిప్యూటీ మేయర్ దాడి సత్యనారాయణ గారు, మన సోదరుడు రామారావు గారు మరియు కొన్ని వేల మంది కార్యకర్తలు తెలుగుదేశం పార్టీలో చేరినందుకు వారందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన మన ఎంపీ అభ్యర్థి భరత్ గారికి, సోదరులు అక్కర్మాని వెంకటరావు గారికి, సోదరులు ఒమ్మి సన్యాసిరావు గారికి, జనసేన కార్పొరేటర్ మూర్తి యాదవ్ గారికి, ఈ వార్డు అధ్యక్షులు గాడి సత్యం గారికి, ధర్మారావు గారికి, బాలస్వామి గారికి, సురేష్ గారికి, బొమ్మ అప్పలరాజు గారికి అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముందుగా కొన్ని సమస్యలు ఉన్నాయన్నారు అచ్యుతరావు గారు. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతారు. మీ ఆశీస్సులతో, షిరిడి సాయినాథుని చల్లని ఆశీస్సులతో నేను ఎమ్మెల్యే అవుతాను. తప్పకుండా మన సమస్యలన్నీ కూడా పరిష్కారం చేసుకుందాం. ఎందుకంటే మన నియోజకవర్గంలో ముఖ్యంగా అరిలో ప్రాంతంలో పేదవారికి అందరికీ కూడా చంద్రన్న పట్టాలని పట్టాలు ఇవ్వడం జరిగింది. మీ అందరికీ తెలుసు. ఈ దౌర్భాగ్యుడు, ఈ సైకో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత 2 సంవత్సరాల్లో ఆ 296 జీవో ప్రకారం యాజమాన్య హక్కు కల్పించవలసిన బాధ్యత ఏ ప్రభుత్వానికైనా ఉంది. కానీ దౌర్భాగ్యుడు చేయలే. మనం ఇచ్చిన పట్టాలే కాబట్టి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఆధ్వర్యంలో ఆ పట్టాలన్నిటికీ కూడా యాజమాన్య హక్కు కల్పించే బాధ్యత మా 3 పార్టీలదని మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. అలాగే అదే రకంగా సింహాచలం కూడా.
లాస్ట్ ఒక నెల అది ఒక నా కల అనుకుంటే టోటల్ నా జీవితం అంతా తెలుగుదేశంతోనే నడిచింది. ఇక నుంచి నా జీవితాంతం తెలుగుదేశంలోనే నా నడకంతా ఉంటుందని మనసవాచ తెలియజేస్తున్నా. మరి ముఖ్యంగా ఈరోజు తెలుగుదేశం పార్టీ అంటే పేదల పార్టీ. ఎవరు ఎన్ని చెప్పుకున్నా ఏం చేసినా తెలుగుదేశం పార్టీ ద్వారా ఈరోజు మనం అభ్యర్థి ఎవరైతే వెలగపూడి రామకృష్ణబాబు గారు ఉన్నారో ఆయనకి ఒక మంచి అలవాటు, ఈరోజు నియోజకవర్గంలో ఆయనకు ఒక మంచి పేరుంది. ఏంటంటే ఎంతమందిలో ఒక మనిషి ఉన్నా ఆయన్ని పేరు పెట్టి పిలవగల శక్తి ఈ విశాఖపట్నం నాయకుల్లో ఒక వెలగపూడి రామకృష్ణ బాబు గారికే ఉంది. ఆయన ఎవరికి ఏం చేశారో చేయలేదో అది పక్కన పెడితే ప్రతి ఒక్కరూ కోరుకునేది ఆప్యాయత. ఆ ఆప్యాయతని ఇవ్వగలిగే వ్యక్తి మన వెలగపూడి రామకృష్ణ బాబు గారు. ఇది ఏ పార్టీ వాళ్ళైనా అది ఒప్పుకొని తీరాల్సిందే. మరి అలాంటి రామకృష్ణ బాబు గారికి నేను సపోర్ట్ చేయడం, అలాంటి వ్యక్తిని మళ్ళీ నాలుగోసారి మనం ఈ యొక్క ఆరిలో ఈ మన తూర్పు నియోజకవర్గం నుంచి గెలిపించుకుంటే ఈ నియోజకవర్గంలో కొన్ని ప్రాబ్లమ్స్ మనకు ఉన్నాయి. ఆయన మరి ఎంత కష్టపడినా 3 సార్లు గెలిచిన దాంట్లో ఒక్కసారి మాత్రమే ఆయన అధికారంలో ఉండడం జరిగింది. చాలామందికి ఈ విషయం తెలియాలి కూడా. మరి 3 సార్లు ఎమ్మెల్యేగా చేసి ప్రత్యర్థులు మైక్ దొరికిందంటే వాళ్ళు ఇష్టానుసారం మాట్లాడుతూ ఉన్నారు. అలాంటి కుసంస్కారం నాకు లేదు, కానీ నేను స్మూత్గానే దానికి ఆన్సర్ ఇవ్వదలుచుకున్నా. ఏంటంటే మరి ఈరోజు ఎట్టి పరిస్థితుల్లో ఆయన ఆ ఉన్న 5 సంవత్సరాలు మన నియోజకవర్గానికి కావలసిన అన్ని కార్యక్రమాలని ఆయన చేయడం జరిగింది. ఈ 10 సంవత్సరాల గ్యాప్లో ఏదైతే ఉందో ఆ 10 సంవత్సరాల్లో అతను పని చేస్తానన్న చెయ్యనిచ్చే పరిస్థితి ఎక్కడ లేదు. కాబట్టి మరి అలాంటి వ్యక్తిని ఈసారి అవకాశం ఇస్తే డెఫినెట్గా ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ ఖచ్చితమైన మెజార్టీతో కూటమి ఏదైతే ఉందో 100% ఖచ్చితమైన మెజార్టీతో అధికారం రాబోతుంది. మన ఆరిలో నియోజకవర్గంలో ఉన్న ఏవైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో ఆ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా నెరవేరబోతున్నాయి. ఇది నిజం. కాబట్టి మనం అందరం ఆలోచించి కాలం అయింది, మరి ఎండ ఎక్కువగా ఉంది, మరి అందరూ సమయాభావం వల్ల మరి ఇబ్బంది.
మన కంచర్ల అచ్యుతరావు మన మూడు పార్టీల తరఫున మొన్న మూర్తి, జనసేన కార్పొరేటర్ మూర్తి గారు కూడా చెప్పడం జరిగింది. తప్పకుండా కూడా మన ప్రభుత్వం రాగానే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి దృష్టిలో పెట్టి ఆ కుటుంబానికి 100% న్యాయం చేసే బాధ్యత మాదని మీ అందరికీ సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఇంకా అందరూ రెండో ఆప్షనే లేదు. ఆ కుటుంబానికి 100% న్యాయం జరగాల. వీళ్ళకి ఎవరైతే అన్యాయం చేశారో వాళ్ళకి కఠినంగా శిక్ష పడే వరకు కూడా మేము న్యాయస్థానంలో కూడా వీళ్ళకి తోడుంటామని మీకు తెలియజేసుకుంటున్నాం.